జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ మాసం makara rashi వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. ఏలినాటి శని సంపూర్ణమైనప్పటికీ కూడా మంచి ఫలితాలు రావట్లేదన్నటువంటి ఆందోళనలో ఉన్నటువంటి makara rashi జాతకులకి ఒక ముఖ్యమైనటువంటి సూచన. ఎంతో కాలంగా జీవితం స్తంభించిపోయి అవకాశాలన్నీ మన చుట్టూ ఉన్న అందిపుచ్చుకోలేకపోతున్నామన్న ఆందోళనలో ఉన్న మీకు భగవంతుడు కాలం మరిన్ని అవకాశాలు ఇవ్వబోతున్నారు. మంచి జరగబోతుంది. యోగదాయకమైనటువంటి ఫలితాలు పొందగలిగినటువంటి స్థితిగతులు ఉన్నాయి. సానుకూలవంతమైనటువంటి ఫలితాలని మీరు పొందేటువంటి అవకాశం ఉంది. దైనందిన జీవితంలో మాసాలు సంవత్సరాలు గడిచిపోయినా యోగదాయకమైనటువంటి స్థితిగతుల్లో లేరన్నటువంటి ఆలోచన నుండి అనుకూలవంతమైనటువంటి ప్రయోజనాలు పొందగలిగినటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. జీవన గమనానికి సంబంధించినంత వరకు కూడా మీరు తీసుకున్నటువంటి గొప్ప నిర్ణయం మీ జీవితాన్ని మార్చే అవకాశం ఉంది. సమాజంలో ఉన్నత స్థాయి పదవి లభిస్తుంది. కొంతమంది సహచర వ్యక్తుల యొక్క సహకార సహకారం చేత ఒక అత్యున్నతమైనటువంటి పదవికి మీ పేరుని ప్రతిపాదించేటువంటి అవకాశం ఉంది. ఆర్థికపరమైన అంశాలు బాగున్నాయి. మీ ఆధ్వర్యంలో నడిచే వ్యాపార సంస్థల యొక్క అభివృద్ధి బాగుంటుంది. ఆర్థికపరమైనటువంటి స్థితిగతుల్లో ముందుకు వెళ్ళగలిగినటువంటి అంశాలు, యోగదాయకమైనటువంటి స్థితిగతులు సానుకూలవంతమయ్యేటువంటి అవకాశం కనపడుతూ ఉంది. దైనందిన జీవితంలో ఈ రాశి జాతకుల యొక్క వ్యాపార సంబంధమైన భాగస్వాములతో మాత్రమే కొన్ని విషయాల్లో ఇబ్బందులు వస్తాయి. వ్యాపార భాగస్వాములతో అనవసరంగా అతిగా వాళ్ళని విశ్వసించటం, అతిగా వాళ్ళని నమ్మటం, కొన్ని విషయాలు వాళ్ళకి అప్పచెప్పటం వల్ల ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. జీవిత భాగస్వామి వారి ఆరోగ్యం పట్ల జాగ్రత్త. చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నప్పటికీ కూడా అవన్నీ కూడా సమస్య పోతాయి. కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తులు అవ్వచ్చు, కుటుంబానికి సంబంధించిన కొంతమంది వ్యక్తుల యొక్క నిర్ణయాలు అవ్వచ్చు, మీ యొక్క అభివృద్ధికి తోడ్పాటునిచ్చే అవకాశం ఉంటుంది. వాళ్ళందరి యొక్క సహాయ సహకారాల వల్ల ఒక ముఖ్యమైనటువంటి సమస్యని పరిష్కారం చేసుకోవడంతో పాటు మీ జీవిత లక్ష్యం మీద ప్రత్యేకమైనటువంటి దృష్టిని పెడతారు.
ఆర్థికపరమైన అంశాలు బాగున్నాయి. ఆదాయ మార్గాలు పెరిగేటువంటి అవకాశం ఉంది. సమయానికి భగవంతుడు కాలం మీ దరి చేరినట్టుగా అప్పటికప్పుడు ధనాన్ని మీరు పొందగలుగుతారు. యోగదాయకమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉండేటువంటి అవకాశం ఉంది. ప్రత్యేకించి ఎప్పుడైతే మనం విశేషంగా కష్టపడుతుంటామో, విరామం విశ్రాంతి లేకుండా పనిచేస్తూ ఉంటామో, నరఘోష నరదిష్టి నరపీడలు కూడా అధికమవుతూ ఉంటాయి. ఈ సందర్భంలోనే కొన్ని ఆరోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. ఏం చేయాలో అర్థం కానటువంటి స్థితిగతుల్లో జీవితం ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల కూడా తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగిన సూచన. దీర్ఘకాలికంగా ఉన్నటువంటి అనారోగ్యాన్ని పట్టించుకోకపోవడం, కొన్ని సందర్భాల్లో ఆ ఆరోగ్య సంబంధమైనటువంటి పరిస్థితుల్ని లెక్క చేయకపోవటం వల్ల కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. మానసికమైనటువంటి ప్రశాంతతని కోల్పోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆరోగ్యం పట్ల, మీ యొక్క ఆరోగ్యం పట్ల, జీవిత భాగస్వామికి సంబంధించిన ఆరోగ్యం పట్ల శ్రద్ధ ఉంచడం చెప్పదగిన సూచన. పిల్లల యొక్క భవిష్యత్తు, వాళ్లకు సంబంధించినటువంటి కెరియర్ గురించి మీరు ఎక్కువగా ఆలోచిస్తారు. సంతాన సంబంధమైన స్థితిగతులు బాగున్నాయి. వారు అత్యున్నతమైనటువంటి స్థితిగతులకు వెళ్ళగలిగినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఏమాత్రం ఆందోళన లేకుండా ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేయండి. అన్నీ కూడా సఫలీకృతమయ్యే అవకాశం ఉంది. విందులు, వినోదాలు, విహారయాత్రలకు సంబంధించిన అంశాలు బాగున్నాయి. కుటుంబంతో కలిసి కానీ సహచరులతో కలిసి కానీ విహారయాత్రకు వెళ్ళేటువంటి అవకాశాలు కనపడుతూ ఉంటాయి. ఈ రాశిలో ఉన్నటువంటి రాజకీయపరమైనటువంటి రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి సానుకూలవంతమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. అనుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉంటుంది. మంచి పదవులు లభించేటువంటి అవకాశం ఉంది. విశేషవంతమైనటువంటి జనాకర్షణను మీరు కలిగి ఉంటారు. విద్యార్థిని విద్యార్థులకు యోగదాయకమైనటువంటి కాలం. అత్యున్నతమైనటువంటి శ్రేణి మార్కుల్ని మీరు పొందుతారు. పోటీ పరీక్షలు రాస్తున్న నిరుద్యోగులకు కూడా మంచి అవకాశాలు కలిసి వస్తాయి. వివాహం కానటువంటి స్త్రీ పురుషులకు కూడా యోగదాయకమైనటువంటి కాలం.
ఎప్పుడైతే జీవితంలో అభివృద్ధి పదంలో మనం ఉంటామో ప్రతికూలవంతమైనటువంటి స్థితిగతుల్లో నరఘోష, నరదిష్టి, నరపీడలు ఉంటూ ఉంటాయి, మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. మహాకాలభైరవ రక్షణ మెళ్ళో ధరింపజేసుకోండి. యోగదాయకమైనటువంటి ఫలితాల్ని మీరు పొందేటువంటి అవకాశం ఉంటుంది. ప్రత్యేకించి జ్యేష్ఠ సమేత శని భగవానుడు నవగ్రహాలు ఉన్నటువంటి శివాలయ ప్రాంగణంలోని నవగ్రహ మండపంలో పడమర దిక్కును చూస్తున్నటువంటి జ్యేష్ఠ సమేత శని భగవానుడి యొక్క సమీపానికి వెళ్ళి నువ్వులు, నువ్వుల నూనెతో కలిపినటువంటి మిశ్రమం చేత గనక శనికి తైలాభిషేకాన్ని చేయించటం అత్యంత అనుకూలవంతమైనటువంటి పరిస్థితులకు కారణమవుతుంది. యోగదాయకమైనటువంటి ఫలితాలు వస్తాయి. తీవ్రమైనటువంటి నరఘోష, నరదిష్టి, నరపీడలు తొలగిపోతాయి. భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం వల్ల అత్యంత అనుకూలవంతమైనటువంటి ఫలితాలను మీరు పొందేటువంటి అవకాశం ఉంది. ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు నివారించబడతాయి. నరఘోష, నరదిష్టి, నరపీడలు కూడా తొలగిపోయే అవకాశం ఉంది. కాబట్టి శని భగవానుడిని విశేషంగా ఎంత పూజిస్తే అన్ని అనుకూలవంతమైన ఫలితాల్ని మనం పొందేటువంటి అవకాశం కనపడుతుంది. మరిన్ని వీడియోలు చూడటానికి కాను మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. జై వీరబ్రహ్మ, జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ మాసం కుంభరాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ, జై గోవిందమాంబ జై. కుంభరాశి జాతకులకి అత్యంత అనుకూలవంతమైనటువంటి సమయం. ఓవైపు తీక్షణంగా ద్వితీయ స్థానమైనటువంటి వాక్స్థానం, ధనస్థానంలో శని భగవానుడి యొక్క సంచారం ఉన్నప్పటికీ యోగదాయకమైన సానుకూలవంతమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి భాగ్యం అసంగమని చెప్పచ్చు. విజయ అవకాశాలు ఎక్కువ అవుతాయి. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో ఉన్నటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి. అనుకూలవంతమైనటువంటి ప్రయోజనాన్ని పొందడానికి అవకాశం ఉంది. ఎంతో కాలంగా జీవన గమనంలో మాసాలు సంవత్సరాలు మారిపోతున్న ఆర్థికపరమైనటువంటి అంశాల్లో చాలీ చాలనటువంటి జీతం, చాలీ చాలనటువంటి ఆదాయ మార్గాలు ఉన్నటువంటి మీకు ఆదాయ మార్గాలు పెరగటమే కాదు, మీ కుటుంబంలో వేరొక వ్యక్తి యొక్క సంపాదన వల్ల ఆర్థికంగా ఇబ్బంది లేనటువంటి స్థితిగతులకు వెళ్ళగలుగుతారు.
కుటుంబపరమైనటువంటి అంశాలు బాగున్నాయి. కుటుంబ సభ్యులతో సఖ్యత ఏర్పడుతుంది. ఆర్థికపరమైనటువంటి స్థితిగతులు కూడా బాగుండేటువంటి అవకాశం ఉంది. కానీ కొన్ని సందర్భాల్లో జీవిత భాగస్వామితో అనేక విరోధాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. కొన్ని పరిస్థితుల నేపథ్యంలో వాళ్ళు తప్పుగా అర్థం చేసుకోవటం, అపోహలు, అపార్థాలు, అపనిందలు మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేసేటువంటి అవకాశం ఉంది. ఈ విషయాల పట్ల తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. ఏది ఏమైనప్పటికీ కూడా తీవ్రమైనటువంటి పరిశ్రమ చేస్తూ, తీవ్రమైనటువంటి ప్రయాణాలు చేస్తూ, విరామం విశ్రాంతి లేకుండా ఆదాయ వనరుల కోసం పరితపించేటువంటి మీకు ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. వీటి విషయంలో తస్మాత్ జాగ్రత్తగా ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఋతువుల్లో మార్పు అవ్వచ్చు, వాతావరణంలో వస్తున్నటువంటి మార్పులు అవ్వచ్చు, రక్తానికి సంబంధించినటువంటి ఇన్ఫెక్షన్స్ మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆరోగ్యపరమైన అంశాల్లో కూడా తస్మాత్ జాగ్రత్తగా ఉంటూ కొన్ని నిర్ణయాలు తీసుకోవటం వల్ల అనుకూలవంతమవుతుంది. సానుకూలవంతమైనటువంటి ప్రయోజనాన్ని మీరు పొందేటువంటి అవకాశం కనపడుతూ ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ రాశి వారికి గత కొన్ని మాసాలు లేదా సంవత్సరాలుగా పడుతున్నటువంటి సమస్యలు, ఇబ్బందులు, ప్రతిబంధకాలన్నీ కూడా తొలగిపోయి యోగదాయకమయ్యేటువంటి అవకాశం కొనసాగుతోంది. ఆదాయ వనరులు పెంచుకోవటంతో పాటు కొత్త వృత్తి, కొత్త ఉద్యోగం, కొత్త వ్యాపారం లేదా మీరు చేస్తున్న వృత్తి, ఉద్యోగ, వ్యాపార సంబంధమైన స్థితిగతుల్లోనే కొత్తదనం కోసం మీరు చేసే ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. అనుకూలవంతమైనటువంటి ప్రయోజనాలు ఏర్పడతాయి. ఆర్థికంగా బాగుంటుంది, యోగదాయకమవుతుంది. సానుకూలవంతమైనటువంటి పరిస్థితుల్ని మీరు పొందేటువంటి అవకాశం కనపడుతూ ఉంటుంది. దైనందిన జీవితంలో కుంభరాశి జాతకుల యొక్క జీవన గమనంలో కెరియర్కి అత్యంత అనుకూలవంతమైనటువంటి సమయంగా ఈ సమయాన్ని మనం చెప్పచ్చు. దూర ప్రాంత బదిలీలు అవ్వచ్చు, అత్యున్నతమైనటువంటి పదోన్నతిని సాధించడం అవ్వచ్చు, పోటీ పరీక్షలు రాయటానికి అవ్వచ్చు, జీవితంలో కొత్త వృత్తి వ్యాపారాన్ని ఎంచుకోవడానికి కూడా అవ్వచ్చు. ఏది చేసినా అనుకూలవంతమైనటువంటి విజయ విజయ అవకాశాలు వచ్చేటువంటి భాగ్యమాసంగా ఈ మాసాన్ని మనం చెప్తున్నాం. కాబట్టి మీ దైనందిన జీవితంలో ఏదైనా వేగవంతమైనటువంటి నిర్ణయం ద్వారా మీ ఆర్థికపరమైనటువంటి అంశాలని సానుకూలంగా మార్చుకోవటానికి ఇది అనుకూలవంతమైనటువంటి సమయం.
కొన్ని సందర్భాల్లో మన పనులు మనం చేసుకుంటూ విజయ పదంలో మనం ముందుకు వెళుతున్నటువంటి సందర్భంలో సమయం లేకో లేదా ప్రత్యేకమైన కారణాల వల్ల మనకు సంబంధించిన కొంతమంది కుటుంబ సభ్యులు, మిత్రులతో సంభాషించేటువంటి సమయం మనకు ఉండదు. ఏదో కారణంగా మనం బిజీ అయిపోతూ ఉంటాం. ఈ సందర్భంగా కొంతమంది వ్యక్తులు, కొంతమంది మిత్రులు వాళ్లకు మీరు సమయాన్ని ఇవ్వట్లేదని, ఏదో కారణంగా దూరం పెడుతున్నారని మీ మీద లేనిపోని ప్రచారాలు చేసేటువంటి ప్రయత్నాన్ని కొనసాగిస్తూ ఉంటారు. అందుకని కొంతమంది వ్యక్తులు, ముఖ్యమైనటువంటి వాళ్ళు, మిత్రులు అనుకున్నటువంటి వాళ్ళు, సహచరులు అనుకున్నటువంటి వాళ్ళ కోసం కూడా కొంత సమయాన్ని కేటాయించటం వల్ల వాళ్ళ అసంతృప్తి మన మీద ఉండదు. మన అవకాశాలని వాళ్ళు సజీవంగా ఉంచుతారు. లేకపోతే వాళ్ళ మాటల చేత, చేష్టల చేత మీకు వచ్చినటువంటి అవకాశాలని కృత్రిమమైనటువంటి అవరోధాలు సృష్టించి మీకు మానసికమైనటువంటి ప్రశాంతత లేకుండా చేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సూచన చేయడం జరుగుతుంది. రాజకీయ నాయకులకి సానుకూలవంతమైనటువంటి సమయం, పదవులు పొందడానికి అనుకూలవంతమైనటువంటి యోగాలున్నాయి. ప్రజా సంబంధమైనటువంటి బాంధవ్యాలు అత్యంత అనుకూలవంతంగా ఉన్నాయి. ఏకాగ్రతతో కూడిన విద్యను అభ్యసించినట్టయితే విద్యార్థిని విద్యార్థులకి సానుకూలవంతమైనటువంటి ఫలితాలు వస్తాయి. యోగదాయకమైనటువంటి మార్పును పొందేటువంటి అవకాశం ఉంది. పోటీ పరీక్షల్లో విజయాన్ని సాధిస్తారు. వివాహం కానటువంటి వాళ్ళకి కళ్యాణ గడియలు కలిసి వస్తాయి. మంచి సంబంధ బాంధవ్యాలు కుదిరేటువంటి అవకాశం కనబడుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా శనివారం పూట విశేషించి విష్ణుమూర్తి స్వరూపమైన దేవదేవుణ్ణి ఆరాధన చేసిన ఆ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయ ప్రాంగణానికి వెళ్ళి స్వామివారికి విశేషించిన తులసి దళాలతో కట్టిన మాల, తులసి మాలను స్వామివారికి సమర్పించి, ప్రత్యేకించి స్వామివారి యొక్క ప్రీత్యర్థం ఇంటి ప్రాంగణంలో పాలపొంగలిని నివేదన పెట్టిన, ప్రతి శనివారం నియమనిష్టలతో కూడిన జీవన విధానంతో ఉంటున్న విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పారాయణ చేస్తున్న సర్వారిష్టాలు తొలగిపోతాయి. మిశ్రమైనటువంటి ఫలితాల్లో కూడా అనుకూలవంతమైనటువంటి ఫలితాలే ఎక్కువగా లభించేటువంటి అవకాశం ఉంది.
మాసాలు సంవత్సరాలు మారుతున్నా అనుకూలవంతమైనటువంటి సమయం రావట్లేదన్న ఆందోళనలో ఉన్నటువంటి మీకు భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం చేత విష్ణుమూర్తి యొక్క ఆరాధన వల్ల అంతా మంచే జరిగే అవకాశం కనపడుతుంది. మరిన్ని వీడియోలు చూడటానికి కాను మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.